ఫ్రెండ్స్, పోలీసులను కాల్చేసిన ప్రముఖ MLA. ఈ విషయాల్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పంజాబ్లో ఓ ఆప్ MLA హర్మీత్ పఠాన్ మాజ్రా వీరంగం సృష్టించారు. అత్యాచారం ఆరోపణలపై మంగళవారం ఉదయం కర్నాల్లో MLAను పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తుండగా MLA, అతని సహాయకులు పోలీసులు కాల్పులు జరిపారు. అయితే అనంతరం అడ్డుకునే ప్రయత్నం చేసిన కానిస్టేబుల్ను కూడా ఢీకొని పారిపోయారు. వాహనాలను పోలీసులు అడ్డుకోగా మరొక వాహనంలో MLA తప్పించుకొని పారిపోయారు. దీంతో పంజాబ్లో తీవ్ర కలకలం రేపింది. హర్మీత్ పఠాన్ మజ్రా పంజాబ్లోని సనౌర్ నియోజకవర్గం పఠాన్ మజ్రాపై అత్యాచారం, మోసం, క్రిమినల్ బెదిరింపు ఆరోపణల కేసులు నమోదయ్యాయి. అయితే MLA విడాకులు తీసుకున్నట్లు అబద్ధం చెప్పి తనతో వైవాహిక సంబంధం పెట్టుకున్నట్లు మహిళ ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. లైంగిక దోపిడీ, బెదిరింపులు, అశ్లీల చిత్రాలు పంపించినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ఇక సొంత ప్రభుత్వంపై కూడా MLA విమర్శలు గుప్పించారు. పంజాబ్లో వరదలను ఎదుర్కోవడంలో ఆ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పోలీసులపై ఒక MLA సొంత గవర్నమెంట్పై అయితే కాల్పులు జరపడం జరిగింది. Thank for watching friends.